హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ బీరకాయ పచ్చడి అండి. ఇది నా స్టైల్లో ఎలా చేయాలన్నది చూపిస్తున్నాను. వీటి కోసం అయితే నేను మన లోకల్ బీరకాయల్ని తీసుకుంటున్నానండి. హైబ్రిడ్ వాటికంటే మన లోకల్ బీరకాయలతో చేస్తే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ముందుగా వీటిపైన ఉన్న పొట్టునైతే నేను పీలర్తో తీసేసి వీటిని ప్రతి ఒక్కదాన్ని నేను చేదు ఉందా లేదా అన్నది అయితే టేస్ట్ చేశానండి. ఈ 3 బీరకాయల్లోకి నాకు ఈ లాస్ట్ తీసుకున్న బీరకాయ అయితే చేదనిపించిందండి. సో అది తీసి పక్కన పెట్టేసి మిగిలిన రెండింటిని ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చడి కోసం ఒక ముక్కుడు తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ఒక 2 చెంచాల మినప్పప్పు వేసుకున్నానండి. మినప్పప్పు కంప్లీట్గా రంగు మారేంత వరకు మనం వేయించుకోవాలి. ఇది ఒక 70% కలర్ చేంజ్ అయిన తర్వాత నేను దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని దాన్ని కూడా వేయించుకున్నానండి. మినప్పప్పు అలాగే జీలకర్ర రెండు వేగిపోయిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకొని ఆ మిగిలిన ఆయిల్లోకి నేను పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాను. నేను ఇక్కడ పచ్చడి కొద్దిగా కారంగానే చేసుకుంటున్నాను. కారం ఎక్కువగా ఉంటే పచ్చడి కూడా మనకు 4-5 రోజుల వరకు కూడా పాడవకుండా ఉంటుంది. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా తీసి గ్రైండర్లో వేసేసుకొని ఇంకా కొంచెం ఆయిల్ వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా వేసేసుకున్నానండి. వీటితో పాటుగా నేను కొద్దిగా ఉప్పు వేసి, ఇక్కడ కల్లుప్పు వాడుతున్నాను నేను, కల్లుప్పు వేసుకుని ఒక్కసారి అలా కలిపేసి మూత పెట్టి పెట్టుకున్నానండి. ఒక 8 నుంచి 10 నిమిషాలు మూత పెట్టి పెట్టుకుంటే బీరకాయలు పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి అన్నమాట. మనము స్పూన్తో ఇలా నొక్కితే ముక్క రెండుగా విడిపోయింది అంటే ఇది పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థమండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఇంకో కొంచెం ఆయిల్ వేసుకుని నేను దీంట్లోకి 4 టమాటా ముక్కల్ని అలాగే 3 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుని అవి కూడా కంప్లీట్గా మగ్గిన తర్వాత తీసి గ్రైండర్ పాత్రలో వేసుకున్నానండి. ఇవన్నీ చల్లారిన తర్వాత దీంట్లోకి కొద్దిగా చింతపండు అలాగే కొంచెం ఉప్పు, నేను ఆల్రెడీ బీరకాయల్లో వేసాను కాబట్టి ఇక్కడ కొద్దిగానే వేసానండి. ఇక్కడ నేనైతే గ్రైండర్లో చేసుకుంటున్నాను. మీరు రోటి పచ్చడి కావాలి అనుకుంటే రోట్లో వేసి మంచిగా దంచేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు కోసం ముకుళ్ళో ఆయిల్ వేసుకుని దీంట్లో జీలకర్ర అలాగే ఆవాలు వేసి అవి కొద్దిగా వేగిన తర్వాత నేను 3 ఎండుమిరపకాయల్ని ఇలా చుంచి వేసుకున్నాను. అలాగే 4
వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఇలా చిన్నగా కట్ చేసి వేసుకున్నానండి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని దాంట్లో కొద్దిగా పసుపు వేసుకున్నానండి. ఇదంతా కంప్లీట్గా వేగితే టేస్ట్ బాగుంటుంది. అలాగే పచ్చడికి కొద్దిగా నూనె ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. అందుకని నేను నూనె ఫస్టే ఎక్కువ వేసేసుకున్నాను అనమాట.
తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ బీరకాయ టమాటో మిశ్రమాన్ని దీంట్లో వేసేసి మంచిగా కలిపేసుకోవాలండి, అన్ని వైపులా పర్ఫెక్ట్గా ఉండేలాగా. ఒకవేళ మీకు ఉప్పు తక్కువ అనిపిస్తే అడ్జస్ట్ చేసుకోండి. ఉప్పు కారం పర్ఫెక్ట్గా ఉంటే పచ్చడ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అయితే వారం రోజులు పాడవకుండా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని మనము వేడి వేడి అన్నంలో కానీ లేదా దోశలో కానీ కూడా పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉంది అన్నది నాకు కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే నాకు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching. Please.